K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు పదమూడవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వేజమాసం, కృష్ణపక్షం, తిథి సప్తమి, సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. వారం సోమవారం, నక్షత్రం ఆరుద్రా నక్షత్రం, సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. ఈరోజు వర్జ్యం లేదు. ఈరోజు సోమవారం ఆరుద్రా నక్షత్రం కలిసి వచ్చిన సందర్భంగా శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక అఖండ ఏకాదశి రుద్రవారాభిషేకం నిర్వహించబడుతుంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.